కథ పేరు: ఉద్యోగం ఇచ్చిన అమ్మ కాళికా మాత అనుగ్రహం. ఓం జై కాళికా మాత. 1. యువకుడి బాధలు. హైదరాబాద్లో ఒక మధ్యతరగతి యువకుడు అరుణ్. డిగ్రీ పూర్తి చేసి 3 సంవత్సరాలు అయింది. కాని ఉద్యోగం మాత్రం దొరకలేదు. ప్రతి ఇంటర్వ్యూ తర్వాత నిరాశ, ప్రతి ప్రయత్నం తర్వాత ఓటమి. సన్నివేశం: ఇంట్లో కూర్చుని పుస్తకాలు, రిజ్యూమ్ ఫైళ్లతో బాధపడుతున్నాడు. తల్లి పక్కన కూర్చుని నిశ్శబ్దంగా ఉంది. అరుణ్ తల పట్టుకుని, అమ్మా, ఎంత ప్రయత్నించినా పని రావడం లేదు. స్నేహితులందరూ ఎదిగిపోతున్నారు. నేను మాత్రం ఇలా. తల్లి ఆత్మస్థైర్యంగా, బంగారం, ప్రయత్నం వదలకూడదు. దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. 2. ఆలయంలో మొక్కు. అరుణ్ ఒకరోజు రాత్రి కాళికామాత ఆలయానికి వెళ్తాడు. దివిటీల వెలుగులో మంటలు అలముకుంటున్నాయి. అరుణ్ ప్రార్థనగా, అమ్మా కాళికా, నేను నా శక్తి మేర ప్రయత్నించాను. ఇప్పుడు నువ్వే నా దారి చూపించాలి. నేను పౌర్ణమి రోజున నీ ఆలయానికి తప్పక వస్తాను. నువ్వే నన్ను నిలబెట్టాలి. ఆలయ దీపం ఒక్కసారిగా ఎక్కువ వెలుగుతుంది. పూజారి దగ్గరకు వచ్చి నవ్వుతాడు. పూజారి, బాబూ, అమ్మ మాట విన్నావు కదా? భక్తితో మొక్కితే అమ్మ ఎప్పుడూ వదిలిపెట్టదు. అరుణ్ కళ్లలో కొత్త నమ్మకం వెలుగుతుంది. 3. అద్భుత పరిణామం. 2 రోజుల తర్వాత అరుణ్ లాప్టాప్లో మెయిల్ ఓపెన్ చేస్తాడు. అరుణ్ ఆశ్చర్యంగా, ఏమిటి ఇది? నాకు మల్టీనేషనల్ కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చిందా? నేను అప్లై చేయనందుకు కూడా. ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఇంటర్వ్యూలో చివరగా హెచ్ఆర్ అడుగుతుంది. హెచ్ఆర్, అరుణ్, నీ రిజ్యూమ్ చూసి మేము మెచ్చిపోయాం. నువ్వు మా టీంకి సరైనవాడివి. జాబ్ ఆఫర్ ఇస్తున్నాం. అరుణ్ కళ్లలో నీళ్లతో, ధన్యవాదాలు మేడం, నిజానికి ఇది నా కృషికన్నా అమ్మ కాళికామాత ఆశీర్వాదం. 4. కుటుంబ ఆనందం. అరుణ్ ఇంటికి వచ్చి ఆఫర్ లెటర్ చూపిస్తాడు. అరుణ్, అమ్మా, నాకు జాబ్ వచ్చింది. మనం ఎదురుచూసిన రోజు వచ్చింది. తల్లి కన్నీళ్లు పెట్టుకుని, ఇది కాళికామాత కృప బంగారం. నువ్వు మొక్కిన రోజు నుంచే అమ్మ నీ దారిని సరిచేసింది. తండ్రి, పొరుగువారు అందరూ సంతోషంగా హర్షధ్వానాలు చేస్తారు. 5. ఆలయ ప్రతిజ్ఞ. జాబ్ జాయినింగ్కి ముందు అరుణ్ ఆలయానికి వెళ్తాడు. పౌర్ణమి రాత్రి. వందల దీపాలు వెలుగుతుంటాయి. అరుణ్ ఆనందంగా, అమ్మా, నీ అనుగ్రహం లేకపోతే నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. ఇకనుంచి ప్రతి పౌర్ణమి నీ ఆలయానికి తప్పక వస్తాను. నీకు శిరసు వంచి నమస్కరిస్తాను. ఆలయంలో పూజారి ఆశీర్వాదం ఇస్తారు. పూజారి, అమ్మ దయ పొందిన వాడిని కాలం ఎప్పుడూ వెనక్కి తిప్పలేడు. నీ జీవితం విజయవంతమవుతుంది బాబూ. 6. ఉద్యోగ జీవితం. అరుణ్ కొత్త ఆఫీసులో స్నేహితులతో పరిచయం అవుతాడు. ఆఫీసు కిటికీ దగ్గర కూర్చుని చిన్న కాళికామాత ఫోటోను ఉంచుతాడు. అరుణ్ తనలో తానే, అమ్మా, ప్రతి విజయానికి నీకే వందనం. నీ ఆశీర్వాదాలు నన్ను ముందుకు నడిపిస్తాయి. 7. ముగింపు సందేశం. ఉద్యోగం కోసం తపించిన ఒక యువకుడికి కాళికామాత చూపిన మార్గం ఇది.
ప్రయత్నం, నమ్మకం, భక్తి ఇవి కలిసినప్పుడు అద్భుతం తప్పక జరుగుతుంది. మీ జీవితంలో కూడా మార్పు రావాలని కోరుకుంటే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ కోరిక కామెంట్లో రాయండి. అమ్మ కాళికామాత మీ ఆశీర్వాదాలు ఇస్తుంది. జై కాళికామాత.